హాయ్ అండి, స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది. మా వారి ఫ్రెండ్స్ వస్తున్నారంటే నేను బ్రెడ్తో ఇలా ట్రై చేశాను. నేను 7 బ్రెడ్స్ తీసుకున్నాను. 4 సైడ్స్ కట్ చేసి పక్కకు తీసేసేయండి. దీన్ని నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. నేను 2 గ్లాసెస్ మిల్క్ తీసుకున్నాను. పాలు మరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ అలాగే షుగర్ వేసుకుని బాగా కలుపుకోండి. చిన్న కప్లో మిల్క్ తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసి బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. ఈ మిక్స్ చేసుకున్న దాన్ని పాల్లో వేసి బాగా తిప్పుతూ మరిగించండి. కొంచెం థిక్గా అయ్యే వరకు మరిగించండి. ఎంత మరిగిస్తే అంత బాగుంటుంది స్వీట్ అనేది. ఈ మిల్క్ అనేది బాగా చల్లారాలి. బ్రెడ్ని ఇలా అరేంజ్ చేసుకున్నాను నేనైతే, మీరు కూడా అలాగే అరేంజ్ చేసుకుని ఈ మరిగించిన పాలన్నిటిని ఆ బ్రెడ్స్ మీద వేసుకుని నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీదన వేసుకుని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పాటు పెట్టుకోండి. మరీ ఎక్కువ నానినా బాగోదు, హాఫ్ అన్ అవర్ పాటు నానితే సరిపోతుంది. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ అయితే నేను బ్రెడ్ చాలా ఎక్కువగా రోస్ట్ చేసేసాను. మా వారు రెండింటిని టేస్ట్ చేసి ఇదే బాగుందని చెప్పారు. Please subscribe.